మాస్టర్ గారు, ఇప్పుడు మీరు అంటే ఇంతకుముందు కామెంట్స్ చాలా ఆన్ చేసి పెట్టుకునేది. ఇప్పుడు కామెంట్స్ ఎందుకని ఆఫ్ చేసి పెట్టుకుంటున్నారు దానికి?
కామెంట్స్ ఆఫ్ చేసి పెట్టుకుంటే ఏమైందంటే ఎక్కువ ఫేక్ ఫాలోవర్స్ వస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు జెన్యున్ ఫాలోవర్, ఫేక్ ఫాలోవర్స్ ఎట్లా అంటే వాడు కొడుతున్నాడు, కామెంట్ పెడుతున్నాడు. ఫేక్ ఫాలోవర్స్ ఎక్కువ రావడం వల్ల అకౌంట్ స్లో అవుతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఫాలో కొట్టి కామెంట్ పెడితే ఆ ఫాలో ఫేక్ అయితే వెళ్ళిపోతుంది అనమాట, ఫేక్ కాకపోతే ఉండిపోతుంది అనమాట.
హ్మ్.
ఎవడైతే మనకు ఫేక్ కొట్టినాడు మన తిట్టాలనుకున్నాడు లైక్ కొడతాడా కొట్టడా, అట్లా లైక్ కొట్టి ఫాలో చేస్తాడు కాబట్టి ఫాలోవర్స్ పెరుగుతుంది, కామెంట్ కామెంట్ చేసుకుంటాడు.
అన్నకి డ్యాన్స్ రాదు. అదే అన్న ఒప్పుకోడు. అదే మ్యాజిక్కు.
ఎందుకు ఒప్పుకుంటే ఏమైనా కోటి రూపాయలు ఇస్తాడా, ఒప్పుకోకపోతే ఏమైనా లక్ష రూపాయలు తీసుకుంటాడా?
హ్మ్.
దాన్ని ఏముంటుంది, పట్టించుకోద్ది.
సో, అన్న ఏంటి ఈ కాన్ఫిడెన్స్? ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ మాకు కూడా రావాలంటే లైఫ్‌లో ఏం చేయాలి?
లైఫ్లో ఏం చేయాలంటే ఎప్పుడు ఒకటి మీద కుళ్ళుకోకుండా గట్టిగా ట్రై చేయి, అవునా కదా?
హ్మ్.
ట్రై చేస్తే నీకు దొరుకుతుంది. ఎప్పుడు ఒకటి మీద కుళ్ళుకుంటే వాడు వెళ్తూనే ఉంటాడు, నువ్వు అక్కడే ఉంటావు. ఎప్పుడు కూడా ఒకటి మీద కుళ్ళుకోవద్దు. నీకు ఏమొచ్చిందా నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో, ఆటోమేటిక్గా నువ్వే. ఇప్పుడు నా కళ్ళ ముందు ఎంతోమంది ఒక లైక్, 2 లైకు, 3 లైకు, 10 లైకులు వచ్చిన 1,00,000 లైక్స్ వస్తున్నాయి. వాడు అదే తిరుగు కష్టపడుతున్న వాడికి వస్తున్నాయి.
హ్మ్.
ఫస్ట్దే కావాలంటే ఎట్లా, అవునా కదా?
అవును.
ఒక్కటే ఫస్ట్ దెబ్బ ఎవడు తగలదు. ఫస్ట్ దెబ్బ తగిలినోడు లాస్ట్ వరకు ఉండడు, లాస్ట్ దెబ్బ తగిలినోడు ఫస్ట్ వరకు ఉంటాడు.
అని ట్రోలింగ్స్ గురించి, ఇవన్నిటి గురించి పక్కన పెడితే అంటే ఇవన్నీ మీరు రోజు ఫేస్ చేసేదే.
ఎస్,
అదే విధంగా మీరు చెప్పుకోకుండా చాలామందికి సహాయం చేస్తున్నారు అని వింటున్నాము.
అవును.
సో, అది ఎంతవరకు నిజం?
చెప్పుకోకుండా అయితే ఎక్కడ చేయలేదు, కానీ చెప్పిన అందరు ఏదైనా నేను వీడియో చేసేది కూడా చెప్తా.
హ్మ్.
దాదాపు నాకు తెలిసి ఒక 2.5 lakh వరకు ఖర్చు పెట్టుంటా. అందరికీ చైర్స్ ఇప్పించిన, బియ్యం ఇప్పించిన, కేక్స్ ఇప్పించిన, డ్రెస్సులు ఇప్పించిన, డైరెక్ట్ లైవ్లో డబ్బులు కొట్టిన.
హ్మ్.
అట్లా ఎట్లా అంటే నేను అప్పుడు లాస్ట్ ఇయర్ గివ్ అవేస్ ఇచ్చేవాడు అనమాట.
హ్మ్.
గివ్ అవేస్తో పాటు అందరిగా ఇంటికి వచ్చి డోర్లు కూడా కొడుతుర్రు.
అంటే ఈ గివ్ అవేస్ అనేటివి అంతా ఫేకు.
అట్లేం లేదు, నేను రియల్గా ఇచ్చిన.
మీరు కూడా కొన్ని డబ్బులు పెట్టుకొని అవన్నీ అంతా అవన్నీ డబ్బులు అసలు ఎక్కడి నుంచి వచ్చాయో అంతా షో ఆఫ్ అని చెప్పేసి అంటున్నారు.
అంటే డబ్బు ఎందుకు షో, ఎందుకు రియల్ నోట్స్. ఇప్పుడు మా ఇంట్లో వీడియో కాల్ చేసి చూపెట్టిన బీరో తీసి తప్పేముంది, నా డబ్బులు నేను చూసుకోవట్లేదు, ఎవరి డబ్బులు లేదు గుంజి చూసుకోవట్లేదు కదా.
హ్మ్.
నాకు వచ్చిన డబ్బులు నేను పెట్టుకొని చూపిస్తున్నా.
ఎంత ఇప్పుడు మీ ఇన్‌కమ్ మొత్తం ఎంతుండొచ్చు? దాదాపు ఒక 2, 3 కోట్లు ఉంటదా?
2-3 కోట్లు ఉంటే ఇంటర్వ్యూకి ఎందుకు వస్తా?
హ్మ్.
2-3 కోట్లు ఉండదులే, కానీ నేను బతికినంత ఉంటుంది, నాకు కావాల్సినంత ఉన్నది.
హ్మ్. ఇప్పుడు ఒకవేళ ఈ బెట్టింగ్ యాప్స్‌లో ఎవరు అరెస్ట్ అవుతే బావుంటుందని మీరు అనుకుంటున్నారు?
అందరూ అరెస్ట్ కావాలి ఒక రోజన్నా.
హ్మ్.
ఎందుకంటే డబ్బులు తీసుకున్నప్పుడు సంతోషపడ్డారు చూసినావా, జైల్లో కూర్చున్నప్పుడు కూడా ఒకరోజు బాధపడాలి, అప్పుడే సెట్ అయిపోద్ది.
హ్మ్.
ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ నేరం అని తెలుసు, అయినా కానీ చేసిరు కదా, ఒకరోజు జైలుకు పోతే మంచిదని నేను అనుకుంటున్నాను. అందరూ నేను చేస్తే నేను కూడా జైలుకు పోతే బెటర్, కానీ నేను చేయలేదా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దానికి ఇంకొకసారి ఏరే వాళ్ళకి చెప్తారు, అరే వీడు జైలుకు పోయించిండ్రు అనేది గుర్తుంటుంది. కేసు పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి కాంప్రమైజ్ పోయిందనుకో వేస్ట్, కింగులం రా అనుకుంటారు. ఒకరోజు జైలుకు పోతే తెలిసి వస్తుంది, ఒక్కరోజు జైలు.
సో, అదే విధంగా ఇప్పుడు ఈ మీ టీమ్ ఏదైతే ఉందో దాదాపు మీ టీమ్‌తో ఎంత సంపాదించొచ్చుంటారు?
నేను ఎక్కువ ఏం సంపాదించలే, అందరికి నేర్పిన. నా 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 వీడియోలు వైరల్ అయ్యాయి, వాళ్ళ వీడియోలు వైరల్ అయ్యాయి, అంతా కంప్లీట్ మిక్సింగ్
ఉప్పల్ బాలు కూడా చాలా వీడియోస్‌లలో ఈ మధ్య డాన్స్ చేస్తా ఉన్నాడు.
చేస్తున్నాడు. అవును,
సో, అతనికి నేర్పించింది మీరేనా? లేకపోతే అతను ఓన్‌గా నేర్చుకున్నాడా?
అతను ఓన్గా డ్యాన్స్, అది ఓన్, ఆయన ఓన్గా చేసుకున్నాడు అంతే.
హ్మ్. ఇప్పుడు ఉప్పల్ బాలుతో ఇంకేమైనా ప్లాన్ చేస్తున్నారా డాన్స్ ఏదైనా?
ఏం చేయట్లేదు
హ్మ్. ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా?
ఇప్పుడు ప్రజెంట్ కొత్త వాళ్ళతో చేస్తున్నా, మొత్తం కొత్త వాళ్ళు, కొత్త టీం.
హ్మ్.
ఒక 20 గర్ల్స్ 20 బాయ్స్ అని సెలెక్ట్ చేసిన.
అంటే ఇప్పుడు ఉన్న టీమ్ సరిపోదంటారా మాకు? అంటే ఇప్పుడు ట్రోల్స్ ఏమని వస్తాయంటే మాకు ఈ నస సరిపోదా? ఇంకో కొత్త బ్యాచ్‌ని దింపుతున్నావా?
అదే నస ఎందుకంటారంటే వాళ్ళు ఏ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేయరు, ఎవడు పొట్టగొట్టడు, వాళ్ళు ఓన్లీ నవ్విస్తారు.
హ్మ్.
నవ్విచ్చేటోడు ఎవరికైనా బోరే. దొంగతనాలు చేసేటోళ్ళు, చీటీ డబ్బులు ఎత్తుకొని ఎవరు కట్టకుండా పోయేటోళ్ళు, బెట్టింగ్ యాప్ చేసేటోళ్ళు, వాళ్ళు ఎన్ని వీడియోలు చేసినా చేస్తారు. వాళ్ళు అక్కడ 10 సార్లు కొట్టుకున్నా ఇప్పుడు ఇట్లా కొట్టుకుంటారా, మళ్ళీ ట్రైన్ చేసుకుని మళ్ళీ కొట్టుకున్నా వాళ్ళ వీడియోలు చూస్తారు. ఎందుకంటే వాళ్ళు మంచోళ్ళు కదా, మేము దొంగలం కదా.
హ్మ్.
అట్లా ఎప్పుడైనా మంచి అనేది ఎక్కడైనా చెడు లెక్కనే పడుతుంది, చెడు అనేది ఎక్కడైనా మంచి లెక్కనే పడుతుంది.
హ్మ్. మాస్టర్ మీ అసలు ప్రాపర్ ఎక్కడ?
ఖమ్మం
ఖమ్మం. సో, మళ్ళీ ఇక్కడ హైదరాబాద్‌కొచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
22 ఇయర్స్ అవుతుంది, 22, 23 ఇయర్స్.
22 ఇయర్స్ అవుతుంది. హ్మ్.
2003లో వచ్చిన.
హ్మ్. ఫ్యూచర్‌లో మీ ప్లానింగ్ ఏంటి అసలు?
ఫ్యూచర్ ప్లానింగ్ ఏం లేదు, నాకంటూ బతకడానికి కొంత సంపాదన, సొంత ఇల్లు, ఒక పెద్ద కొన్ని సినిమాలకు కొరియోగ్రాఫ్ చేయాలి, అంతే
హ్మ్.
చాలు.
సో, మాస్టర్ ఇంకేమైనా చెప్పాల్సినవి ఉన్నాయా? అంటే మీకు డైలీ ఈ ట్రోల్స్ ఇంకా మీ వర్క్ ఇవి స్ట్రెస్ ఇలా ఉంటుంది కాబట్టి సో, మీరు ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
నేను చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడున్న ఎవరికైనా కొత్త టాలెంట్ ఉన్న వాళ్ళకి, కొత్తగా వచ్చే వాళ్ళకి ఎవరి కాలు పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గర పోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నీకున్న ఒక మంచి ఫోను, చిన్న ఫోను, ఏదో ఫోను, ఒక 4 స్టెప్పులో, 4 డైలాగులు, 4 ఏమన్నా రేస్ బైక్ నీకు ఏది వస్తుంది తీసి రోజు అప్లోడ్ పెడతా ఉండు, ఆటోమేటిక్గా నిన్నే ఆ గమ్యానికి చేరుస్తుంది. వాడి దగ్గర పోయి బతిలాడి ఛాన్స్ అన్నా ఛాన్స్ అన్నా గుర్తుపెట్టుకో, నీకు కామెంట్లు వస్తున్నాయా నీ లైఫ్ స్టార్ట్ అయినట్టే.
హ్మ్.
నీకు బ్యాడ్ కామెంట్లు రాకపోతే నీ లైఫ్ స్టార్ట్ కానట్టు. ఎందుకంటే ఎప్పుడైతే నిన్ను బ్యాడ్ కామెంట్లు పెట్టినాడో నేను చూసి కుళ్ళుకుంటాను అనమాట. ఈడేంద్ర నాయన ఎంత బ్యాడ్ కామెంట్లు పెట్టినా తగ్గుతున్నాడు ఏంది, తగ్గట్లేదు ఏందిరా పెడుతున్నాడు అనుకుంటారు. ఇప్పుడు చాలామంది కూడా లేడీసు హస్బెండ్లు చనిపోయిన వాళ్ళు, లేకపోతే మానసిక బాధలు ఉన్న వాళ్ళు, లేకపోతే రోగాలు ఉన్న వాళ్ళు, ఎవరో ఏదో మంచిగా రెడీ అయ్యి కొన్ని వీడియోలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి వీళ్ళు పుల్లలు పెట్టి బ్యాడ్ కామెంట్లు పెట్టే వరకు వీళ్ళు చూసుకొని అమ్మో నేను చేస్తే ఇట్లా తయారైంది ఇట్లా పెడుతున్నారని ఆగిన వాళ్ళే వందల మంది ఉంటారు. ఎందుకంటే ఉన్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎవరి స్వేచ్ఛ వాళ్ళది, చేసుకుని కానీ బ్యాడ్ కామెంట్లు పెట్టి వాళ్ళని తక్కువ చేస్తారు. మీరు తక్కువ అయినా కానీ చేయకుండా ఆపమాకండి, పెట్టుకోనియండి, వీలైతే బ్లాక్ చేయండి వాడిని, వీడియోలు కంటిన్యూ చేస్తూనే ఉండండి. అప్పుడే మీకు ట్రస్ట్ తగ్గుతుంది, మీకంటూ గొప్ప పేరు వస్తుంటుంది తప్ప వాడేంది నన్ను ఇట్లా అన్నాడు ఇట్లా అన్నాడు అని బ్యాడ్ కామెంట్ల వల్ల మీరు చచ్చిపోవద్దు.
హ్మ్.
బ్యాడ్ కామెంట్లు అనేది పట్టించుకోవద్దు. ఏ పని చేత కానీ తినటానికి తిండి లేని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర రీఛార్జ్ డబ్బులు అడుక్కొని పెట్టే ఎదవలే వీళ్ళు బ్యాడ్ కామెంట్.
సో మాస్టర్, నేను ఒక్కొక్క హీరో పేరు చెప్తాను. ఆ హీరో గురించి వన్ వర్డ్లో చెప్పండి, ఓకేనా?
చెప్తాను.
సో అల్లు అర్జున్.
అల్లు అర్జున్ ఏంటంటే యాటిట్యూడ్ ఎక్కువ ఉంటుంది ఆయనకి. ఏంటంటే నాకంటే తోపులేడు అనుకుంటాడు.
సో ఈ వీడియో చూసాక మళ్ళీ నిన్ను నన్ను కొట్టినా కొడతారు అంటే వాళ్ళ ఫ్యాన్స్.
ఎందుకు యాటిట్యూడ్ అంటే కామనే కదా, అది యాటిట్యూడ్ ఉంటుంది, కామన్ అది.
అంటే గుడ్ యాటిట్యూడ్ అనుకుంటున్నారా మీరు? లేకపోతే అది చెప్పండి.
గుడ్ యాటిట్యూడ్ అంటే నాకంటే తోపు ఎవరు లేడు అనుకోవడం కామన్ అది.
సో పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే కష్టపడి వచ్చింది వ్యక్తి ఆయన, చాలా చిన్నప్పటి నుంచి కష్టపడి వచ్చింది. అంటే ఎవరిని నమ్ముకోకుండా సొంత టాలెంట్తో ఎదిగిండు.
అంటే చిరంజీవి గారు సపోర్ట్తో ఎదిగిందని కూడా అంటారు కదా.
అదే ఇక అది కొంచెమే ఉంటుంది, ఇది కొంచెం ఉంటుంది.
రామ్ చరణ్ గారు.
రామ్ చరణ్ గారు ఎట్లా అంటే ఇక వాళ్ళ డాడీ సపోర్ట్ కంటే కూడా ఆయనకి ప్రేక్షకుల సపోర్టు, ఆయన ఓన్, నేను కంపల్సరీ నాకంటూ ఒక స్కిల్ తెచ్చుకోవాలి.
ఎన్టీఆర్ గారు.
ఎన్టీఆర్ గారికి ఏంటంటే గాడ్ గిఫ్ట్ మనిషి, గాడ్ గిఫ్ట్ అంతే, ఆయన కావాలని దేవుడు దింపిండు.
Pan India power Prabhas.
And Prabhas గారు పాపం ఆయన కూడా నేను ఈశ్వర్ సినిమాలో అప్పుడు ఒకసారి కలిసినాం. ఇక ఆయన కూడా కష్టపడే వ్యక్తి అనమాట, కష్టం అందరితో కూడా చిన్నపిల్లల లెక్క మాట్లాడతాడు.
మహేష్ బాబు గారు.
మహేష్ బాబు గారు ఇక ఆయన చేసిన చిన్నప్పుడు సినిమా ఓం నమ నటరాజుకి, ఆ సినిమాలో చూస్తేనే తెలిసిపోతుంది ఎంత కష్టపడి ఎదిగిండో. అంటే ఎంత ఎదిగినా అంత ఒదిగి ఉండాలనే కుటుంబం వాళ్ళది.
సో హీరోయిన్స్లో చూసుకుంటే అనుష్క,
అనుష్క గారు కూడా ఆమె అంటే ఆమెకి అందం, మంచి అందం, ఆమె టాలెంట్ ఉన్నది, కానీ పడ్డ సినిమాలైనా మంచి మంచి సినిమాలు పడ్డాయి.
సమంత,
సమంత గారు ఇక మీకు తెలియదు ఏముంది, మా నామ కాకపోయినా హార్డ్ వర్కర్, బాగా టాలెంట్, ఏదైనా క్యాజువల్ లైట్ తీసుకుంటుంది అనమాట.
శ్రీలీల
శ్రీలీల గారు ఇప్పుడు రీసెంట్గా వస్తున్నారు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దాంట్లో ట్రెండింగ్లో ఉంది, బాగా చేస్తుంది, మంచిగా ఉంటుంది.
ట్రెండింగ్లో ఉంది. సో శ్రీలీల డ్యాన్స్ ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే హాఫ్ కటింగ్ టైం అనమాట, టైమింగ్ హాఫ్ కటింగ్ ఉంటుంది, టాక్ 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 అని చేస్తుంటుంది. అంటే పర్లే, good dancer.
So Kajal,
Kajal కూడా తను చేసిన సినిమాలు చందమామ సినిమాలో బాగా యాక్ట్ చేస్తుంది. అంటే తను ఏంటంటే ఏ సిచ్యువేషన్ చూసినా అక్కడికక్కడికి కొంచెం చేంజ్ చేసుకుంటూ చేస్తుంది అనమాట. నేను చూసిన 10 సినిమాలలో కూడా బాగా చేసింది.
తమన్నా.
ఇక తమన్నా గారి గురించి చెప్పాలంటే పాపం చాలా కష్టపడి వచ్చిన వ్యక్తి ఆమె. ఎందుకంటే ఆమెను కూడా చాలామంది చెన్నైలో కానీ ఇక్కడ కానీ ఇబ్బంది పెట్టారు. చాలా మంచిగా చేసి చాలా మంచి పేరు కొట్టింది.
సో ప్రజెంట్ ఇప్పటికీ మిమ్మల్ని అంటే శ్రీదేవి కంపెనీ కానీ ఇలాంటివి ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి సో ఇలా ఏమైనా పిలుస్తున్నారా?
నార్మల్‌గా.
పిలుస్తున్నారంటే నేనే పోను. ఎందుకు పోనంటే ఆ టీవీ షోకు పోయి కష్టపడేసే బదులు ఒక రెండు వీడియోలు దీంట్లో చేసుకుంటే 1M 1M 2M 2M పోద్ది.
హ్మ్.
ఆడ పోయి చేసి అయ్యే వ్యూస్ కోసమేగా. మరి నా దాంట్లో హాయ్ ఫ్రెండ్స్ అని పెడితే కథం, ఇలా 2 millions 3 millions వస్తాయి.
హ్మ్.
అవసరమా? ఆడపోయినా యూట్యూబ్లో చూడాల్సిందే, ఈడపోయినా యూట్యూబ్లో చూడాల్సిందే.
'ఢీ జోడీలో' మళ్ళీ ఛాన్స్ ఇస్తే మీరెళ్తారా?
చెల్లను.
హ్మ్. ఎందుకు అక్కడ మీకు అవమానం జరిగిందనా? లేక హ్మ్.
అవమానం జరిగింది కాదు, ఎక్కువ పేమెంట్ ఇస్తే వెళ్తా. ఒక ఎపిసోడ్కి 1.5 లక్షలు ఇస్తే వెళ్తా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు నేను దానిలోకి వెళ్తే ఇక్కడ నాకు ఇక్కడ డబ్బులు ఆగిపోతాయి కదా.
సో, ఇక్కడ మీరు ఏదన్నా డైరెక్టర్ మీకు ఛాన్స్ ఇస్తే పేమెంట్ ఎంత ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు?
ఫ్రీ చేస్తా, ఎందుకంటే ఫస్ట్ ఇస్తుండు కదా గిఫ్ట్, ఫ్రీగా చేస్తా.
ఫ్రీ చేస్తారు. హ్మ్. అంటే ఆల్రెడీ మీరు చేసే ఉన్నారు గదా!
అంటే అప్పుడు చేయటం వేరు, ఇప్పుడు చేయటం వేరు. పెద్ద సినిమా వేరు, చిన్న సినిమాలు వేరు. పెద్ద సినిమా కొంచెం హార్డ్, ఎక్కువ పని ఉంటుంది అనమాట. అట్లాంటప్పుడు ఆ డైరెక్షన్ గారు ఇచ్చినందుకు ఫస్ట్ ఆయనకు దండం పెట్టాలా, ఆయనకి ఇచ్చిన పనిని మనం సక్సెస్ చేసుకోవాలి.
హ్మ్.